హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు పుదీనా చట్నీ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది, హెల్తీకి కూడా చాలా మంచిది. సో మనకి ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి పల్లీలు అండ్ నువ్వులు. ఇవి వేస్తేనే మనకి పుదీనా చట్నీ అనేది చాలా టేస్టీ ఉంటుంది. అలాగే నేను ఇందులో ధనియాలు, పల్లీలు, నువ్వులు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకొని వేపుకొని పక్కన పెట్టుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకో పెట్టుకొని మంచిగా మనం వేయించుకోవాలి. అలాగే నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నాను. వేడి చేసుకున్నాక మనం పచ్చిమిర్చి నీట్గా కట్ చేసుకొని వేసుకోవాలి. డైరెక్ట్గా మనం పచ్చిమిర్చి అనేది వేయకూడదు, ఎందుకంటే ఆయిల్లో వేగేటప్పుడు మనకి చిమ్మే ఛాన్సెస్ అనేది ఉంటాయి కాబట్టి. సో మనం పచ్చిమిర్చి అనేది కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మనకి ఈ ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా అయితేనే మనకి అంత కారం అనేది ఏమనిపించదు. అలాగే అదే ఆయిల్లో ఒక నేను ఒక ఆరు ఏడు టమాటాలు తీసుకున్నాను, చిన్నవి అవి. ఒక పెద్దవైతే ఒక ఫోర్ అలా తీసుకోవచ్చు. ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇలా అయినాక మనం క్లీన్ చేసుకున్న పుదీనా అనేది వేసుకోవాలి. ఇది బాగా మగ్గాలి. టమోటా అండ్ పుదీనా బాగా మగ్గినాక మనం అప్పుడు పక్కన పెట్టుకోవాలి దీన్ని. సో మగ్గడానికి అనేది టైం పడుతుంది కాబట్టి ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నా వీడియో ఎక్కడ వరకు రీచ్ అవుతుందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్కడ వరకే వెళ్తుందో నాకు తెలుస్తుంది కదా. ప్లీజ్ కామెంట్ చేయండి. చూసారా, మనకి ఇలా మగ్గాలి. ఇలా దగ్గర అయినాక అందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి వాటర్ కనిపిస్తుంది కదా, ఆ వాటర్ ఇంకే వరకు మనం అలానే కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను చింతపండు వేసాను, చూసారు కదా, ఒక నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని మనం దగ్గరకు అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ధనియాలు, పల్లీలు, నువ్వులు, జీలకర్ర అవన్నీ మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మెత్తగా పడితే బాగోదు చట్నీకి. ఈ చట్నీ అనే కాదు, ఏ చట్నీ అయినా సరే మనం ఈ టైప్లో మనం ఇలా మిక్సీ పట్టుకోవాలి. అంటే బరకగా, మెత్తగా అయితే అసలు అది బాగోదు, వేరే లెక్క ఉంటుంది అది.
సో ఇప్పుడు మనం వే పుదీనా అండ్ టమాటా మగ్గించుకున్నది ఇందులో వేసుకుందాం. జస్ట్ ఒక పల్స్ ఇవ్వాలి, మొత్తం పేస్ట్గా అయితే బాగోదు. సో నాకు తగినంత నేను సాల్ట్ వేసుకుంటున్నాను. నేను కొంచెం సాల్ట్ ఎక్కువే తింటానని మీకు తెలుసు కదా. సో నేను సాల్ట్ వేసుకుని ఇలా మిక్సీ పట్టుకున్నాను. చూడండి ఎంత బాగుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది, అట్లా వస్తుంది స్మెల్. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకే, ఇలా టమోటా చూసారు కదా ఎంత క్లియర్గా ఎంత బాగా కనిపిస్తుందో. పుదీనా చాలా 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 మంచిది హెల్త్కి. సో ఇందులో ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది కాబట్టి మనం ఈ సీజన్లో మనం మంచిగా పుదీనా తినవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం పుదీనా పచ్చడి చేసేటప్పుడు ఆల్రెడీ మీకు ఫస్ట్ చెప్పాను నేను, నువ్వులు లేదా పల్లీలనే ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకొని మనం చేసుకోవాలి. లేదంటే ఆ ఫ్లేవర్ అనేది వేరే విధంగా ఉంటుంది. అంటే కొంచెం అది ఘాటు ఘాటుగా ఆ స్మెల్ కొంతమంది తినరు అలా. సో అందులో మనం ఏదో ఒకటి పల్లీలైనా లేదా నువ్వులైనా వేసుకొని చేసుకున్నాం అనుకో, ఆ ఫ్లేవర్ అనేది మనకి అంత అనిపించదు, చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకి అది. సో ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను ఆనియన్స్ అండ్ ఎల్లుల్లిపాయలు పోపు పెట్టుకోవడానికి. చూసారు కదా, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయినాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి అందులో వేసుకుందాం. ఇంకోటి ఏంటంటే మనం ఫ్రై చేసేటప్పుడు కొంతమంది ఎండుమిర్చి అనేది కొంచెం లైట్గా వేగగానే వేసేస్తారు. సో అలా బాగోదు, అంటే అది నా నా పర్సనల్ ఒపీనియన్ అది. ఇలా మంచిగా ఫ్రై అయినాక మనం పప్పు అయినా సరే, మనం సాంబార్ అయినా సరే, ఇలా పచ్చడి అయినా సరే అలా వేసుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం పక్కన నంచుకోవడానికి అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పచ్చడిలోన ఇంగువ కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇంగువ వేయట్లేదు నేను, ఎందుకంటే మా వారికి ఆ స్మెల్ అనేది ఇష్టం ఉండదు కాబట్టి నేను సో దాన్ని నేను స్కిప్ చేసేసాను, వేయలేదు. చూడండి ఎంత బాగుంది స్మెల్ అయితే అదిరిపోతుంది. ఆల్రెడీ నేను రైస్ కూడా పెట్టుకున్నాను పక్కన. సో ఇది వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ట్రై చేయండి ప్లీజ్, my channel subscribe చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి చాలు. చూడండి ఎంత బాగుంది, చూసారు కదా మిర్చి ఎంత బాగా ఫ్రై అయింది. అది చేయి చూసారా, అది మా బాబుది, అది ఓల్డ్ త్రీ ఇయర్స్.
నాకు కూడా పెట్టు మమ్మీ, ఆ స్మెల్కి వాడు వచ్చి నాకు కూడా పెట్టు పెట్టు అంటే, నేను మనం సాల్ట్ ఎలా ఉంది ఏందని మనం చూసాం కదా, ఆ టైప్లో ఒక చిన్న స్పూన్ వేసి ఇచ్చా. చాలా బాగుంది బాగుంది అని అంటుంది మా బాబు. చూడండి, పుదీనా పచ్చడి చాలా హెల్తీకి మంచిదండి. మనకి గ్యాస్ ప్రాబ్లం అయినా అన్నిటికీ. Thank you for watching.